స్వామీజీని భానుమతమ్మ ఇంటికి పిలిపిస్తుంది. వచ్చిన స్వామీజీ ఇంట్లో అంజనం వేస్తారు. ఓం నమ శివాయ అని చెప్తూ ఉంటారు. నా చెల్లెలు దాని కూతురు ఎక్కడున్నారో తెలుసుకోవడం కోసం, చూడటం కోసమే ఈ స్వామీజీని మా అమ్మ ఇంటికి పిలిపించిందే అని కళావతి శృతితో చెప్తూ ఉంటుంది. మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని తలుచుకొని మీ మనసులోని కోరికను ఆయనకు వివరించి ఆ అంజనంలోకి తప్పక దృష్టితో చూడండి, మీరు కోరుకున్నవన్నీ అంజనంలో కనిపిస్తాయి అని స్వామీజీ భానుమతమ్మకు చెప్తూ ఉంటారు. అలాగే స్వామీజీ అని భానుమతమ్మ మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరికి నమస్కరించుకొని తన మనసులో ఉన్న బాధను ఆ పరమేశ్వరికి వివరించి అంజనంలోకి చూస్తుంది. ఆ అంజనంలో పున్నమి కనిపిస్తుంది. పున్నమిని చూసి భానుమతమ్మ ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటి భానుమతమ్మ గారు, మీ మనవరాలు అంజనంలో కనిపించిందా అని స్వామీజీ అడుగుతూ ఉంటారు. కనిపించింది స్వామీజీ, నా మనవరాలు ఎవరో కాదు ఈ పున్నమియే అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. ఆ మాట విని పున్నమి షాక్ అవుతుంది. ఇక భానుమతమ్మ చాలా సంతోషపడుతూ ఉంటే అక్కడ ఉన్న కళావతి, శృతి షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక సావిత్రి, వైష్ణవి, భాగ్య అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో నిజంగానే పున్నమి భానుమతమ్మ మనవరాలని, ప్రభావతి శివదేవయ్యల కూతురని తెలిసిపోతుందా? అయితే నెక్స్ట్ రాబోయే అప్కమింగ్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. Thank you for watching.